ప్రార్థన చేసుకుందామండి. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి మీ ప్రియకుమారుడైన క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మా తండ్రి అయిన దేవ, విత్తబడుతున్న నీ మాటలు నీ పిల్లలు కేవలము వినేవారుగా ఉండి తమను తాము మోసపుచ్చుకొనకుండా తండ్రి, విత్తబడుతున్నటువంటి మాటలో ఉన్న సత్యాన్ని గ్రహించడానికి ప్రతి ఒక్కరికి కూడా సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని దయచేయండి. చెబుతున్నటువంటి నేను నా సొంత ఆలోచనతో కాకుండా లేఖనానుసారంగా మాట్లాడడానికి మీ కృపతో జ్ఞానముతో నింపి నడిపించమని అడుగుచున్నాను. ఈ కోడిక ముగిసే వరకును కూడా తండ్రి మీరే తోడుగా ఉండి ఆదరించి నడిపించమని, త్వరలో మా కొరకు రానయున్న మా ప్రభువును మీ ప్రియకుమారుడైన క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మనలన్నీ కూడా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు చేరువచ్చినటువంటి ప్రియులైన దేవుని పిల్లలందరికీ ప్రభువును రక్షకుడైన క్రీస్తు వారి పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఇంత మంచి సమయాన్ని మనందరికీ దయచేసినటువంటి తండ్రి అయినటువంటి దేవునికి కూడా ప్రభు అయిన క్రీస్తు వారి పేరట నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఒక చక్కటి ఆలోచనాత్మకమైనటువంటి విషయాన్ని ఈ రాత్రి మనం నేర్చుకోవటానికి దేవుడు మనకిచ్చినటువంటి తన కృపకై మనం అందరం కూడా కృతజ్ఞులమై ఉన్నాము. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి నేర్చుకోబోతున్నటువంటి టాపిక్ ఏంటంటే, దేవుని గ్రంథం చెబుతున్నటువంటి సత్యం వేరు, ఈ సమాజంలో మనుషులు మాట్లాడుతున్నటువంటి మాటలు వేరు. అంటే బైబిల్ చెబుతున్న మాట వేరు, మనుషులు మాట్లాడుతున్న మాటలు వేరు. ఎందుకంటే రెండు ఒక్కటిగా ఈ సమాజంలో పనిచేయట్లేదు అనేది మనకు అర్థమవుతూ ఉంది సమాజంలో. ఎందుకంటే లోకంలో మనుషులు ఎన్నో రకాలుగా లోక సంబంధమైనటువంటి జ్ఞానం చేత మాట్లాడుతూ ఉంటారు. కానీ బైబిల్ మాత్రం దేవుని జ్ఞానం, దేవుని మాట. కాబట్టి వాక్యానుసారంగా మనము విశ్వాసులమైనటువంటి మనం వాక్యానుసారంగానే మాట్లాడాలి. సహజంగా ఇది మనం చాలా సందర్భాల్లో వినుంటాం. లోక సామెత ఏంటంటే ఆస్తులు సంపాదించడం కాదు, ఇంకా సింపుల్గా చెప్పాలంటే నాలుగు రూపాయలు సంపాదించడం కాదురా, నలుగురు మనుషులు సంపాదించుకోవాలని ఈ సమాజం మాట్లాడుతూ ఉంటుంది. అది లోక సామెత. కానీ బైబిల్ ఏమంటుందంటే నలుగురిని సంపాదించుకోవటం కాదు, ఒక్కరిని సంపాదించుకోవాలని బైబిల్ చెప్తా ఉంది. అంటే నలుగురు చేయలేనిది ఈ ఒక్కడే చేయగలడా అనేది మనం ఆలోచించాలి. ఆ నలుగురు ఎందుకురా వేస్ట్, నీకు ఈ ఒక్కడు చాలు అని అన్నాం అనుకోండి, ఏంటి ఆ నలుగురిలో లేనిది ఒక్కళ్ళు ఉన్నది ఏంటని మనం ఆలోచించాలి. కానీ మనం వక్రీకరించి బాధను తప్పుపట్టే ప్రయత్నాలు మనం చేయకూడదు. ఇప్పుడు సహజంగా పెద్దలు మాట్లాడుతూ ఉంటారు, నాలుగు రూపాయలు సంపాదించుకోవటం కాదురా, నలుగురు మనుషులు సంపాదించుకోవాలని అంటూ ఉంటారు పెద్దలు, సామెత అది. కానీ బైబుల్ ఏమంటుందంటే నలుగురిని సంపాదించుకుంటే ఉపయోగం ఏముందా నీకు, ఒక్కడిని సంపాదించుకుంటుంది బైబిల్. అది ఏంటో మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలగాలి.
ఎందుకు ఆ ఒక్కడిని మనం సంపాదించుకోవాలో కూడా మనం కొన్ని విషయాలు చూడక తప్పదు. ఒకసారి ఆ మాట కూడా మనం చూడగలిగితే, ఒకసారి దానికంటే ముందు కూడా యోబు గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై వచనం చూడండి ఒకసారి. యోబు గ్రంథము ఇరవై అధ్యాయము
వారు
వచనం కూడా ఇరవై. ప్రియమైన దేవుని వర్లరా,
వారు ఎడతెగక
వారు అంటే ఎవరో మనుషుల గురించి మాట్లాడుతున్నాడు. సమాజంలో బ్రతుకుతున్న మనుషులు వారు ఎడతెగక ఆశించిన వారు తమ ఇష్ట వస్తువులలో ఒకదాని చేతైనను తమ్మును తాము రక్షించుకొనజాలరు.
ఆశించిన వారు ఒక్కదాని చేతనైనను రక్షించుకొనజాలరు.
చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఈ నలుగురిని ఎందుకు సంపాదించుకున్నారు అంటే, ఒకరికి మంచి ప్రాపర్టీ ఉందని, మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయని, మంచి జాబ్ ఉందని, లేకపోతే మంచి రాజకీయవేత్తని, లేకపోతే మంచి పొలిటికల్ పొలిటికల్గా కానీ, లేకపోతే అనేకమైనటువంటి పదవుల్లో వెళ్ళి పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళు నా ఫ్రెండ్స్ అని మాట్లాడుతూ ఉంటాం. ఈ నలుగురే కాకుండా నువ్వు సంపాదించినటువంటి వస్తువులు కానీ, నీకున్నటువంటి ఎక్విప్మెంట్ ఏదైనా కావచ్చు, నీకు ఇష్టమైన వస్తువులు ఏవైనా కావచ్చు, అవి నిన్ను రక్షించజాలవని మాట్లాడుతున్నాడు. ప్రాముఖ్యమైన మాట ఏంటంటే వారు ఎడతెగక ఆశించువారు అన్నాడు. ఆశ అంటే మనిషికి ఉన్నటువంటి ఆశ ఒక దినానికి పరిమితమైంది కాదు. ఎడతెగక వారు ఆశించ ఆశపడతారు అంటున్నాడు దేవుడు. అంటే ఎడతెగక ఆశ కలిగినటువంటి మనిషి తమ దినాలన్నీ కూడా ఎలా గడుపుకుంటాడు, ఎలా ఆలోచన కలిగి బ్రతుకుతాడు అని అంటే ప్రసంగి గ్రంథం ఆరోగ్యం పన్నెండు వచనం అంటే వ్యర్థముగా అంటాడు. నీడవలె తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకొను మనుషుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైందని భక్తుడైనటువంటి సొలొమోను గారు అక్కడ ప్రస్తావన చేయటం అని జరిగింది.
వ్యర్థముగా గడుపుకొని మనుషుల బ్రతుకునందు ఏది వారికి క్షేమ ఎవరికి తెలియదు.
అంటే నిత్యము ఆశలు కలిగినటువంటి మనిషి ఏం చేస్తాడంటే తమ జీవితాన్ని వ్యర్థంగా గడుపుకుంటాడు.
వ్యర్థం.
కానీ యాకోబు గారి దగ్గరికి వెళ్ళి సందర్భాన్ని మనం చూడగలిగితే యాకోబు గారు అంటాడు కదా, అసలు రేపు ఏం జరుగుద్దో నీకు తెలియదని యాకోబు గారు అన్నాడు. అవునంటారా కాదంటారు?
రేపేమి సంభవించను నీకు తెలియదు, నీ జీవం ఏపాటి
రేపు ఏమి సంభవించినో నీకు తెలియదు, ఎందుకు నీకు ఈ పిచ్చి ఆశలు? ఏమండి, ఈ రాత్రి మనం తినేసి పడుకుంటాం, రేపటికి లెగిస్తామని గ్యారంటీ ఉందా ఎవరికైనా? ఎవరికీ లేదు. ప్రభు చిత్తం అయితే మనం బ్రతికుండనే మాట రాయబడింది అదే అధ్యాయంలో పద్నాలుగు నుంచి మనం పదిహేను పదహారు చదువుకుంటూ మనం కిందకు వస్తే, ప్రభు చిత్తమైతే మనం బ్రతికుండి అంటే ఆయన చిత్తమైతేనే మనం పొద్దున్నే లేవగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం, ఈ భూమి మీద ఉండగలుగుతాం, బ్రతకగలుగుతాం.
ఇది అది
కానీ మనుషులు ఏమనుకుంటున్నారంటే ఏదో సంపాదించాలి, ఏదో సాధించాలనుకొని నలుగురిని సంపాదించుకొని ఏమండి కావలసినవన్నీ కూడా వస్తువులన్నీ సంపాదించేసుకుంటున్నారు. ఇవన్నీ విడిచిపెట్టి ఒంటరిగా వెళ్ళిపోతున్నారు. ఆ ఒంటరి ప్రయాణంలో వెళ్ళేటప్పుడు నీకు తోడుండేటటువంటి ఆ ఒక్కడిని సంపాదించుకోమంటుంది బైబిల్. నువ్వు ఒంటరి ఎందుకు కావాలి? ఒంటరి కాకూడదు, నువ్వు ఒంటరికి వెళ్ళకూడదు. నువ్వు మీకు ఒక విషయం చెప్పమంటారా? నలుగురిని సంపాదించుకోమంటున్నారు, కానీ ఆ నలుగురు నిన్ను ఒకవేళ నువ్వు చచ్చిపోతే, ఒకసారి నువ్వు ఆలోచించు. నలుగురు సంపాదించుకున్నాను నేను, నలుగురు సంపాదించుకున్నానండి నేను, క్రీస్తుని సంపాదించుకోవడం నా చేత కాలేదు ఈ భూమి మీద బతికినంతకాలం. నలుగురు వ్యక్తులు మాత్రం సంపాదించుకున్నా. పెద్దలు చెప్తారు కదండి, నాలుగు రూపాయలు డబ్బులు కాదురా ముఖ్యం నీకు, చస్తే మొయ్యటానికి నలుగురు మనుషులు కావాలి, నలుగురు సంపాదించుకొని పెద్దలు చెప్తా ఉంటారు సహజంగా. అలానే నేనేం చేశానంటే క్రీస్తుని సంపాదించుకొని నలుగురు సంపాదించుకున్నాను నేను. ప్రయాసపడి నా ఆశలతో, నాకున్నటువంటి కోరికలతో ప్రయాసపడి ఎంతో కూడబెట్టుకుని ఎంతో సంపాదించుకున్నా, ఆస్తి సంపాదించుకున్నా, నలుగురు మనుషుల్ని సంపాదించుకున్నా. ఒకరోజు మరణం వచ్చింది, చచ్చిపోయాను నేను. ఏ మనుషులను అయితే నేను సంపాదించుకున్నానో ఆ నలుగురు వ్యక్తులు నన్ను ఏం చేశారంటే ఎక్కడి వరకు మోసుకెళ్లారండి వీళ్ళు?
తీసుకెళ్ళి సమాధి వరకు.
సమాధి యొద్దకు నన్ను చేర్చారు. చేర్చి నిన్ను సమాధి చేయటం వరకు వాళ్ళ పని. వాళ్ళు ఏం చేస్తారు? నిన్ను నలుగురు సమాధి దాకా మోసుకొచ్చారు, ఆ నలుగురే సమాధిలో నిన్ను పెట్టారు.
సమాధి.
కానీ సమాధి తర్వాత జరిగేటటువంటి పరిస్థితులు, పరిణామాలు ఈ నలుగురు వల్ల ఏమీ కాదు. కానీ క్రీస్తు వారు క్రీస్తు వారిని నువ్వు సంపాదించుకుంటే సమాధి నుంచి నిన్ను లేపుతాడు ఆయన. ఈ నలుగురు లేపుతారు నిన్ను. ఈరోజు నిన్ను తీసుకొచ్చి మోసుకొచ్చి మట్టి చేసినటువంటి ఈ నలుగురు ఒక దినాన నిన్ను లేపగలరా? అందుకే అన్నాడు, నీ ఇష్ట వస్తువులు ఏవి కూడా నిన్ను రక్షించలేవు. వస్తువులు కావచ్చు, వ్యక్తులే కావచ్చు, కానీ వాక్యం మాత్రం నిన్ను రక్షిస్తుందండో, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. వాక్యమై ఉన్న యేసుక్రీస్తు వారిని నిన్ను లేపుతాడు. ఒకసారి ఆ మాట చూద్దాం మనం గ్రంథంలో. ఒకసారి యోహాను సువార్త పదకొండవ అధ్యాయం, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం చాలా ప్రాముఖ్యమైన మాట ఉందని చదువుకుందాం ఆ మాట. ఇరవై ఐదవ వచనంలో, పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం,
అందుకు యేసు
అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును
అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును
బ్రతుకు.
ఎన్నటికి చనిపోడు.
ఎన్నటికి చనిపోడు.
ఈ మాట నమ్ముచున్నావా?
అంటే ఈ బ్రతుకులో మనం ప్రాముఖ్యంగా మనం సంపాదించవలసింది ఎవరినంటే
క్రీస్తు.
దేవుని.
క్రీస్తును సంపాదించాలి. అందుకే నలుగురిని సంపాదించాలా, ఒక్కరిని సంపాదించాలా అంటే ఆ నలుగురు కంటే కూడా ఒక్కడైన క్రీస్తును సంపాదించటమే చాలా ప్రాముఖ్యమైనది.
ఒక్కరిని
ఎందుకంటే సమాధి నుంచి లేవనెత్తగలిగేటటువంటి శక్తి యేసుక్రీస్తు వరకు ఉంది.
అందుకే ఏమంటున్నాడు ఆయన? అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు
జీవము కల
నలుగురిని సంపాదించుకున్నవాడు కాదు, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకునని ప్రభువు చెబుతున్నాడు.
బ్రతుకు.
ఇప్పుడు చచ్చిన నన్ను తీసుకెళ్ళి పాతిన వాళ్ళని నమ్ముకుందామా? చచ్చిన నన్ను సమాధి నుంచి లేపేటువంటి వాడిని నమ్ముకుందామా? ఎవరు నమ్ముకోవాలి? ఎవరిని సంపాదించాలి చెప్పాలి ఇప్పుడు మీరు?
ప్రభువుని సంపాదించు.
నలుగురిని సంపాదించాలా? ఒక్కడిని సంపాదించాలా?
ఒక్కడనే సంపాదించు.
సమాధికి చేర్చే వాళ్ళు సంపాదించడం కాదు ప్రాముఖ్యం, సమాధి నుంచి లేవనెత్తగలిగి ఆ ఒక్కడిని సంపాదించుకోవాలి. పౌలు గారు అంటాడు కదా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో పౌలు గారు ఏం మాట్లాడుతున్నారు చూడండి. పౌలు గారు ఏం మాట్లాడుతున్నారు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక చూడండి.
క్రీస్తును సంపాదించుకుని
ఆయన ఏమంటున్నాడు? చాలా చాలా ప్రాముఖ్యమైన మాట అండి ఇది. క్రీస్తును సంపాదించుకొని
ధర్మశాస్త్రం మూలమైన నా నీతిని గాక
చూడండి అంటున్నాడు, ధర్మశాస్త్రమూలమైన నా నీతిని కాక.
నా నీతిని గాక క్రీస్తునందలి
ఆయన ఏమంటున్నాడు? క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రమూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తము అంటున్నాడు.
విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి కలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తము.
అంటే మరణాన్ని జయించి పునరుత్థానుడుగా నువ్వు లేవనెత్తబడాలి అని అంటే ఎవరిని సంపాదించమంటున్నాడు?
క్రీస్తుని సంపాదించు.
నలుగురిని సంపాదిస్తే నీకు ఉపయోగం లేదురయ్యా. ఎందుకంటే అసలు నేను లేపరు. మరణించిన తర్వాత సమాధి చేసే సమయంలో రెండు మూడు సందర్భాల్లో కేక పెడతారండి ఆపేసి, లే నాన్న లే, అమ్మాయి తమ్మలే, అత్తయ్య తత్తలే, ఏమండి లేపుతా ఉంటారు. వచ్చి అక్కడికి చనిపోయిన వ్యక్తి దగ్గరికి వచ్చి లేపుతూ ఉంటారు. లేచాడు ఎవడైనా ఎప్పుడైనా? ఎవడో లేడు. కథల్లో చెప్తూ ఉంటారు, సినిమాలు జరుగుతూ ఉంటాయి. ఎలాగా పిలిస్తే లేకటాలు అవన్నీ చూపిస్తూ ఉంటారు. అంత మోసం అది. కానీ మరణించినటువంటి నీవు పునరుత్థానుడిగా లేవనెత్తబడాలంటే నువ్వు సంపాదించవలసిన దాని గురించి పౌలు గారు మాట్లాడుతున్నాడు ఫిలిప్పీ సంఘంతో. క్రీస్తును సంపాదించాలి. ఆ ఒక్కడైనా క్రీస్తును సంపాదించాలి నువ్వు. ఒకసారి మత్తయి సువార్త కూడా పదహారవ అధ్యాయం చూడండి. ఒకడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? క్రీస్తును సంపాదించాలని ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నారు. అక్కడ క్రీస్తు వారు ఏం మాట్లాడుతున్నారు ఒకసారి ఆ మాట కూడా చూద్దాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం చూడండి.
ఒక మనుష్యుడు లోకమంత
ఒక మనుష్యుడు ఒక మనుషుడు అంటే సమాజంలో బ్రతికేవాడి గురించి మాట్లాడుతున్నాడు.
ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొని
ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకంటే పోగొట్టుకుంటే అతనికి ఏంటి ప్రయోజనం?
అతని అతనికి ఏమి ప్రయోజనము?
ప్రయోజనం ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇవ్వగలడు?
పోగొట్టుకుంటు
మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు లోకమంతా సంపాదించుకున్నావు, నీతో వచ్చేది ఏమైనా ఉందా? ఏమైనా పట్టుకెళ్తావు పోయేటప్పుడు? ఏమి తీసుకెళ్ళవు. కానీ ఈ లోకంలో సంపాదిస్తున్నటువంటి వాటన్నిటికంటే ప్రాముఖ్యంగా మనం సంపాదించవలసింది క్రీస్తును సంపాదించాలి.
క్రీస్తు.
క్రీస్తును సంపాదించకుండా నీ దినాలన్నీ కూడా వ్యర్థపరుచుకొని ఏదో ఒకరోజు మరణించి మట్టికి చేర్చబడతావు. అవునంటారు కాదంటారు? ఖచ్చితంగా అదే జరుగుతుంది. అందుకే అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలి.
జ్ఞానుల వలె నడుచుకో.
ఎవరో?
దేవుని
విశ్వాసులు, దేవుని పిల్లలైన వారు. ఈ సమాజంలో బ్రతుకుతున్నటువంటి మనం దినములు చెడ్డవని సమయాన్ని పోనిస్తున్నాం.
సమయమును పోనీయక సత్యము
కానీ పౌలు గారు మాట్లాడుతున్నాడు, ఇదిగో సమయాన్ని పోనిస్తున్నావా అయితే నువ్వు అజ్ఞానివి. సమయాన్ని సద్వినియోగపరుచుకుంటున్నావా అయితే నువ్వు జ్ఞాను. నువ్వు సమయాన్ని సద్వినియోగపరుచుకునేటటువంటి జ్ఞాని నలుగురు కోసం నలుగురు సంపాదించుకోవటానికి ఆలోచన చేయడు. మరి ఏం చేస్తాడు? క్రీస్తును సంపాదించటానికి ప్రయాసపడతాడు. అందుకని ఇక్కడ మాట్లాడుతున్న ప్రభువారు, ఒకడు ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏంట్రా బాబు మీకు లాభం అంటున్నాడు ఆయన. ఆలోచన చేయండి. మనం సంపాదించవలసింది మన బ్రతుకులో క్రీస్తును సంపాదించాలి. ఎందుకంటే పౌలు గారు అంటాడు, నా మట్టుకు బ్రతుకుటైతే క్రీస్తు, చావు అయితే లాభం అన్నాడు.
చావైతే
ఇదేంటంటే చావు అంటే అందరికీ భయం. ఎవడన్నా చ కామెడీకి మనం చస్తావరా నీకు పోయేకాలం వచ్చిందంటేనే ఎవరు ఊరుకోరు. కానీ మరణాన్ని గురించి బైబుల్ గొప్పగా హెచ్చించిందండి. మరణం ఒక విలువైనటువంటి వార్తగా, ఒక మంచి వివాహం అన్ని విషయాల్లో గాను అన్ని ఘనమైనదిగా అంటాడు. కానీ జన్మదినము కంటే మరణదినమే మేలుగా మనకు బైబిల్ ఎంచింది.
మరణం.
ఎందుకంటే పుట్టినోడికి బతికినంతకాలం ఏదో ఒక పాపం చేస్తాడు, పాపిగా బ్రతుకుతాడు, తర్వాత మళ్ళా సువార్త తెలుసుకొని మళ్ళీ పరిశుద్ధుడిగా మారతాడు. కానీ మరణించిన వాడు పాప విముక్తుడు. మరణించిన వాడు పాప విమో విమోచన జరిగినటువంటి వ్యక్తి, పాప విముక్తుడు. కాబట్టి బైబుల్ ఏమందంటే మరణ దినాన్నే గొప్పగా హెచ్చించింది బైబుల్.
మేల
కానీ దేవుడు అంటున్నాడు, నా కుమారుణ్ణి మీరు సంపాదించుకోకుండా లోకమంతా సంపాదించుకొని చనిపోతే ఏంట్రా బాబు నీకు లాభం అంటున్నాడు దేవుడు. అందుకే మరొక మాట కూడా చూడండి, తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఆయన అంటాడు కదా, లోకమంతా సంపాదించుకోవటం కాదు నాన్న అని మాట్లాడుతున్నాడు. అక్కడ చూడండి పౌలు గారు చూడండి ఏమంటున్నాడు, దేవుని పిల్లలైనటువంటి వారికి ఉండవలసిన లక్షణం చెబుతున్నాడు.
సంతుష్టి సహితమైన దైవభక్తి, సంతుష్టి సహితమైన గొప్ప లాభ సాధకమైనది ఉన్నది.
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమయ్యుంది. సంతుష్టి అంటే ఉన్నదాంతో తృప్తి పడటం.
తృప్తి పొందటం.
నీకున్నదాంతోనే నువ్వు తృప్తి పడాలి.
ఆరు
లేని దానికోసం పరుగులెట్టి, లేని దానికోసం అందం దానికోసం ఆర్భాటపడి దేవుడు నీకిచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగపరచుకోకుండా లేనిపోని ఆశలతో నీ చేతికి అందనిది, నీకు దక్కని దానికోసం వ్యర్థమైన ప్రయాసతో గడుపుతూ నీ సమయాన్ని నీ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటే నీకేంటి లాభం అంటున్నాడు దేవుడు. అందుకే సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉంది. మనం ఈ లోకంలోకి ఏమీ తేలేదు.
ఏమీ తీసుకొని వెళ్ళదు.
దీనిలో నుండి ఏమీ
ఏమంటే వచ్చేటప్పుడు అమ్మని తీసుకొచ్చావా, నాన్నని తీసుకొచ్చావా, భార్యను తీసుకొచ్చావా, బిడ్డలను తీసుకొచ్చావా, స్నేహితులను తీసుకొచ్చావా, చుట్టూ ఉన్నటువంటి బంధుబలగాన్ని తీసుకొచ్చావా, ఆస్తులు తీసుకొచ్చావా, అధికారాన్ని తీసుకొచ్చావా? వచ్చేటప్పుడు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా ఒంటరిగా తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చావు. ఆ బయటకు వచ్చిన తర్వాతే నీకు తల్లి అయింది, తండ్రి అయ్యాడు. నీ తర్వాత పుట్టబోయిన వాళ్ళు నీ తోబుట్టులు అయ్యారు. ఆ తర్వాత పెరిగి పెద్ద అయిన తర్వాత ఆ స్నేహితులయ్యారు, తోడబుట్టినోళ్ళు అయ్యారు. అనేక మంది నీకు సంపాదించుకున్నావు ఈ భూమి మీదకి వచ్చేసిన తర్వాత. కానీ పోయేటప్పుడు వీళ్ళెవ్వరు నీతో రారు. ఎలా అయితే వచ్చావో తల్లి గర్భంలో నుంచి మరలా తిరిగి అలానే ఒంటరిగా వెళ్ళిపోతావు. ఒంటరిగా వచ్చావు, ఒంటరిగా వెళ్ళిపోతావు.
ఒంటరిగానే
కానీ వెళ్ళిపోయేటప్పుడు బైబిల్ చెబుతున్న సత్యం ఏంటంటే క్రీస్తును సంపాదించుకొని వెళ్ళాలి. గమనించాలి ఈ విషయాలు. వచ్చేటప్పుడు ఒంటరిగా వచ్చావు ఈ భూమి మీదకి, అందరినీ సంపాదించుకున్నావు. వాళ్ళందరితో పాటు వాళ్ళందరూ ఎవరు నీతో పాటు రారు. కానీ నువ్వు మరణించి వెళ్ళిపోయేటప్పుడు క్రీస్తును సంపాదించుకొని మాత్రమే నువ్వు వెళ్ళాలి. అందుకే చెబుతున్నాడు, నువ్వు సంపాదించవలసింది నలుగురునా ఒక్కరినానంటే బైబిల్ అంటుంది, నలుగురైతే సమాధిలాగా తీసుకొస్తారు నిన్ను, ఆ ఒక్కడైతే సమాధి నుంచి నిన్ను లేపుతాడంటుంది బైబిల్. మరొక విషయాన్ని కూడా చూడండి, మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం కూడా చూడండి. మార్కు సువార్త పదవ అధ్యాయము
పేతురు
ఇరవై ఎనిమిదవ వచనం చదవమ్మా.
పేతురు ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి, చూడండి, ఇదిగో పే పేతురు ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పసాగాను.
నిన్ను వెంబడించితిమని నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పసాగారు.
ఏం విడిచిపెట్టారండి వీళ్ళు సమస్తం అంటే?
సమస్తం విడిచిపెట్టారు.
వాళ్ళకున్నటువంటి వృత్తి, వాళ్ళకున్నటువంటి పనులు, ప్రతిదీ కూడా అన్నీ విడిచిపెట్టి ప్రభు ఎప్పుడైతే రమ్మన్నాడో ఆయన వెంబడిస్తూ వెళ్ళిపోయారండి.
లోకం
ఎందుకు ప్రభు వారిని అంతగా నమ్మి ప్రభువుని వెంబడిస్తూ ప్రభుతో పాటే ఉన్నారు వీళ్ళు?
ఎందుకు అసలు ప్రభు అంటే ఇంత ఇష్టం వీళ్ళకి? ఏం చూశారు ప్రభువులో వీళ్ళు? నలుగురు సంపాదించుకోకుండా, నా అంటే నా కుటుంబానికి కావలసినటువంటి వస్తువులు సంపాదించుకోకుండా, ఆస్తులు సమకూర్చుకోకుండా, ఇవన్నీ విడిచిపెట్టేసి ఒక్కడైన క్రీస్తుతో పాటు శిష్యులంతా ఎందుకు వెళ్ళారండి? ఏం నమ్మారు? ఏమి ఇస్తాడని వెళ్ళారు ఆయనతో పాటు? ఒకసారి చూడండి యోహాను సువార్త ఆరో అధ్యాయం, యోహాను సువార్త ఆరో అధ్యాయం. శిష్యులే మాట్లాడుతున్నారు, ఎందుకు వెళ్ళారు ప్రభుతో పాటు అని అంటే శిష్యులే మాట్లాడుతున్నారు. ఒకసారి ఆ మాట మనం చూద్దాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఎనిమిది వచనంలో సీమోను పేతురు మాట్లాడుతున్న మాట ఇది. ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళేదము?
నీవే నిత్య జీవపు మాటలు గలవాడు.
ఏంటయ్యా పేతురు, ఏంటయ్యా యోహాను, ఆంద్రేయ, మీరేంటి నలుగురు నలుగురు సంపాదించుకోకుండా ఒక్కడైనటువంటి ఆయనకి ఇల్లు లేదు, తలవాల్చుకోవటానికి చోటు లేదు, ఉండటానికి ఆయమన్న ఇల్లు లేదు, ఆయన వెంట పట్టుకొని తిరుగుతారు ఏంటయ్యా మీరు అని మనం ఒకవేళ అపోస్తులుడైనటువంటి శిష్యులు మనం అడిగితే వాళ్ళు చెప్పే మాట చూడండి ఎలా ఉంది.
ఆయనే నిత్య జీవం.
ఏమంటున్నాడు ఆయన
నీవే నిత్య జీవపు
ఆయనే నిత్య జీవం.
చూడండి, ఏమంటున్నాడు సీమోను పేతురు, ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుదుము?
మాటలు గలవాడు. నీవే
నీవే నిత్య జీవపు మాటలు గలవాడువు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పాను.
నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పారు.
అంటే ప్రభువు వాళ్ళు ఏం చేశారు?
ఎరిగారు.
విశ్వసించారు.
విశ్వసించి ఎరిగారు కాబట్టి క్రీస్తును సంపాదించుకున్నారు అపోస్తులు. ఎందుకు సంపాదించుకున్నారా ఎందుకు సంపాదించుకున్నారయ్యా అపోస్తులను మనం కనుక అడిగితే వాళ్ళు అంటున్నారు, ఆయన ఒక్కడే నిత్య జీవపు కలిగి నిత్య జీవము కలిగిన వాడు.
ఆయనే నిత్య జీవం.
ఒకవేళ మేము చనిపోయినా మమ్మల్ని తిరిగి లేవనెత్తగలిగేటటువంటి శక్తి సంపన్నుడు ఆయన నేను మాట్లాడుతున్నారు అపోస్తులు. కానీ ఈరోజు మనమేం మాట్లాడుతూ ఉంటాం? అమ్మో ఇల్లు విడిచిపెడితే ఎలా, అమ్మో కుటుంబాన్ని విడిచిపెడితే ఎలా, అమ్మో జాబ్ విడిచిపెడితే ఎలాగా, అయ్యో నాకున్నటువంటి వ్యాపారాన్ని విడిచిపెడితే ఎలా అని మనం అనుకుంటాం. కానీ మరణం తర్వాత అన్నీ విడిచిపెట్టాల్సిందే ఎవరైనా భూమి మీద, అది గుర్తుపెట్టుకోవాలి. మరొక విషయాన్ని కూడా చూడండి, క్లోజ్ చేసేద్దాం మనం. ఇక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచ్చిన చూడగలిగితే పౌలు గారు ఏం మాట్లాడుతున్నారో, ఏ విధము చేతనైనను చూడండి ఏం మాట్లాడుతున్నారు.
ఏ విధము చేతనైనను మృతులలో నుండి
ఇక్కడ కూడా అదే సందర్భం మనకు కనపడుతుంది. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయములో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానము ఎంచుకొనుచున్నాను.
మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగవలెనని ఆయన మరణ విషయములో సమానానుభావము గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
అక్కడ అపోస్తులు ఏదైతే విడిచిపెట్టి నిత్య జీవం కలిగినటువంటి వానిని వెంబడించే వెంబడించినటువంటి రీతిలో అపోస్తుడైన పౌలు గారు కూడా ఖచ్చితంగా మాట్లాడుతున్నటువంటి సత్యాన్ని మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. క్రీస్తును సంపాదించుకుంటే ఇదిగో మరణం తర్వాత నిత్య జీవానికి వారసును చేసేటటువంటి శక్తి, కెపాసిటీ ఎవరికి ఉందని నమ్మాడు ఆయన?
యేసు
యేసుక్రీస్తు వారిలో ఉందండి.
యేసుక్రీస్తు ప్రభు.
అందుకే అన్నాడు, ఏ విధము చేతనైనను ఆయన మరణం, ఆయన శ్రమలో సమాన అనుభవం కలిగినటువంటి ఒక వ్యక్తిగా, ఒక పర్సన్గా నేను ప్రభువులో ఉంటే ప్రభు ఖచ్చితంగా నన్ను లేపుతాడు మరణం తర్వాత అనేటటువంటి సత్యాన్ని ఎరిగినటువంటి పౌలు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం గమనించాలి. మరొక మాట చూడండి, లూకా సువార్త ఏడవ అధ్యాయం, లూకా సువార్త ఏడవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి కొన్ని మాటలు చూడండి. లూకా సువార్త ఏడవ అధ్యాయం.
ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి
ప్రభువు ఆమెను చూసి ఆమె యందు కనికరపడి
ఏడవద్దు.
ఏడవద్దని ఆమెతో చెప్పి
ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వచ్చి పాడెను ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి.
దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి.
అక్కడ సందర్భమంతా కూడా చూస్తే ఒక ఒక చిన్న బిడ్డ చనిపోతుంది. అక్కడికి వచ్చేసి యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నాడు, అమ్మా నువ్వు ఏడవద్దు, నువ్వు ఏడవద్దు అంటే ప్రభువారు సహజంగా ఏడ్చేవారిని చూస్తే ఆయన తట్టుకోలేడండి యేసుక్రీస్తు ప్రభువారు.
ఏడవద్దు. తట్టుకోలేదు.
ఏమండి, ఇక్కడ సహజంగా చిన్న చిన్న విషయాల్లోనే మనం ఏడుస్తుంటే ప్రభు తట్టుకోలేకపోతున్నాడు కదా. ఒక భయంకరమైనటువంటి ఆరణ అగ్నిలోకి వెళ్ళిపోతే తన పిల్లలంతా కూడా తండ్రి తట్టుకోలేడని తెలిసినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ నిత్య జీవం అనుగ్రహించడానికి పాపంలో నుంచి రక్షించి, ఏమండి, తన ఎదుట పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని నీ కోసం, నా కోసం, మనందరి కోసం, మన పాపాల నిమిత్తం తను తాను శిక్ష విధించుకున్నాడు కదా ప్రభువారు.
సైన్యం
అవును.
అంత త్యాగం చేసినటువంటి క్రీస్తు మనం సంపాదించుకోవాలి. మీరు ఆలోచించాలి జాగ్రత్తగా. అందుకే అంటున్నాడు, నేనే జీవమును నేనే పునరుత్థానం అంటున్నాడు ఆయన.
నేనే మార్గము,
యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదులో ఏమన్నాడు? ఇదిగో ఒకసారి చదవండి ఆ మాట, లాస్ట్ మూవీ చేసుకుందాం మనం. ఒక్కోసారి ఆ మాట చదవండి చివరిగా. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు
జీవమును నేనే,
చనిపోయినను
చనిపోయినను బ్రతుకును,
చనిపోయినను
బ్రతుకును, విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు.
బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఎన్నటికి చనిపోడు. ఈ మాట నమ్ముతున్నావా నువ్వు?
ఈ మాట నమ్ముతున్నావా అని ఆమెను అడిగాడు.
ఆనాడు లాజరు గారు అక్కన అడిగాడు యేసుక్రీస్తు ప్రభు వారు. కానీ ఈరోజు నిన్ను నన్ను అందరిని అడుగుతున్నాను, ఈ మాట నువ్వు నమ్ముతున్నావా? వాళ్ళు నమ్మారు ఆ రోజు, కానీ ఈరోజు నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతున్నాడు దేవుడు. ఎందుకంటే మనం సంపాదించవలసింది నలుగురిని కాదు, ఒక్కరిని సంపాదించాలి. నువ్వు నలుగురిని సంపాదించుకున్నా సంపాదించకపోయినా మరణం తర్వాత ఎవడో ఒకడు మోసుకెళ్ళి మట్టిలో బారేస్తాడు నిన్ను.
ఆ నలుగురు లేకపోయినా మున్సిపాలిటీ వాడిని తీసుకెళ్ళి బయట పారేస్తారు నేను తీసుకుపోయి. కానీ ఎక్కడ చనిపోయినా, ఎలా పాతినా పాతకపోయినా, ఎక్కడన్నా పారేసినా మరణం తర్వాత నిత్య జీవానికి మనం చేరాలంటే ఈ లోకంలో, ఈ జీవితంలో మనం సంపాదించవలసింది నలుగురు కంటే ప్రాముఖ్యమైనది ఒక్కడైన క్రీస్తు వారిని సంపాదించాలన్నదే బైబుల్ ఈ సందర్భంలో చెబుతున్నటువంటి సారాంశం. ఇంకా నీకు అర్థం కాకపోతే బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి మనం అనేకమైనటువంటి మూలాలు పరిశీలన చేస్తే బైబిల్ చెబుతున్నటువంటి సత్యం, యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నటువంటి మాట, ఇదిగో పునరుత్థానము జీవమును నేనే, నా ద్వారానే ఎవడైనా తండ్రి దగ్గరికి వెళ్ళాలి, నా ద్వారా తండ్రి దగ్గరికి వెళ్ళాలి.
నేను
మరి క్రీస్తునే సంపాదించకపోతే పరలోకం మనకెందుకు వస్తుంది? మీరు ఆలోచన చేయండి. పరలోక ప్రవేశం జరగాలంటే ఈ భూమి మీద కన్నీటితో పాటు మనం ఏం సంపాదించాలి? ఎందుకంటే ముందు క్రీస్తును సంపాదించాలి.
క్రీస్తు
కాబట్టి ఇప్పుడు చెప్పండి, మనం సంపాదించవలసింది నలుగురినా ఒక్కరినా?
ఒక్కరినే
ఒక్కరు
ఒక్కరినే సంపాదించుకోవాలి. ఆ ఒక్కరినే సంపాదించడానికి అవసరమైతే ఏదైనా
ఆ ఒక్కరు
వదిలేసుకోవాలి.
వదిలేసుకోవటానికి మనం సంసిద్ధంగా ఉండాలి. ఎందుకంటే అపోస్తులన్నీ విడిచిపెట్టి ప్రభువును వెంబడించారు. అలాగే అపోస్తుడైన పౌలు గారు కూడా సమస్తాన్ని కూడా ఎలా నష్టపరుచుకున్నాడంటే
పెంట
పెంటతో సమానం.
పెంటతో సమానంగా నష్టపరుచుకొని ప్రభువును సంపాదించుకోవడానికి ప్రయత్నం ప్రయత్నం చేశాడు ఆయన కూడా. అందుకే ఈ లోకంలో ఉన్నటువంటి మనం మనకున్న దాంతో మనం ఎలా బ్రతకాలని పౌలు గారు తిమోతికి రాశాడు పత్రికలో, సంతుష్టి సంతుష్టి సహిత.
సంతుష్టిగా.